ఆ ఇస్లాం అల్లాహ్ తబారక్ తఆలా అంటున్నాడు, విశ్వాసులారా మీరు ఇస్లాంలో పూర్తిగా రండి. ఏదో నచ్చింది నమాజ్ చేశాం, ఏదో ఖాళీ ఉంది మసీదుకి వెళ్ళాం, ఏదో వేసుకోవాలని పెడితే ఆడవాళ్ళేమో బురకా వేసుకున్నారు, లేకపోతే తీసేశారు. పెళ్లిళ్ళకి వెళ్తారు కొద్దిమంది, పెళ్లిళ్ళకి వెళ్ళి తీసేస్తారు. ఇదేం కర్మ అర్థం కాదు. బురకా అనేది పరాయి మగోళ్ళకి ముఖం కనపడకూడదు, బాడీ శరీరం కనపడకూడదు. అందుకే కదా పెళ్లికెళ్ళి పెళ్లిలో ఇప్పేస్తుంటారు అందరి ముందు. అమ్మా తల్లి పెళ్లికి వెళ్ళారు, పెళ్లిలో పరదా ఇంపార్టెంట్ కదా. అక్కడ కేవలం మన భర్త, మన తండ్రి, మన కొడుకు మాత్రమే, మన అక్క, మన అన్న తమ్ముళ్ళు మాత్రమే ఉంటారు కదా, బయట వాళ్ళు కూడా ఉంటారు కదా. కానీ ఏమైపోయింది ఇస్లాం అంటే, నచ్చితేనేమో ఇస్లాం మీద ఫాలో అయిపోతారు, నచ్చలేని ప్లేసులో ఇస్లాంని వదిలిపెట్టేస్తారు, విడిచిపెట్టేస్తారు. పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు కొద్దిమంది మాలాగా, అల్లా క్షమించుగాక, పెద్ద పగిడి కడతారు, ఎంత పెద్ద గడ్డం పెడతారు, ఎంత పెద్ద జుబ్బా వేస్తారు. కొడుకు మాత్రం కట్నం మేము అడగలేదండి, ఉన్నది ఎతువ్వలే హమే లియే అంట. ఏంటంట, హమే పూచేని హమే మంగేని జీ, ఉన్హే దియా హమే లియే, జహర్ దేతే లేలో పాయిజన్ ఫ్రీ, విషం ఇస్తారు తీసేసుకోండి విషం. అది ప్రమాదం కదా, అది ప్రమాదం అని అర్థమవుతుంది, ఇది కూడా ప్రమాదం కదా. ఖురానే మజీదులో ఆడపిల్ల దగ్గర పెళ్లి చేసుకునేటప్పుడు డబ్బులు తీసుకోవద్దు అన్నాడు. డబ్బులు ఆడపిల్లకి అంటే భార్యకి ఇమ్మన్నాడు, వధుకట్నం ఇమ్మన్నాడు అల్లా. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే కొందరు పెద్ద పగిడి, మళ్ళీ మీకు చిన్న చిన్న టోపీలు పగిడీలు ఆడితే మళ్ళీ అనరు కదా, పెద్ద పగిడి పెద్ద గడ్డం పెద్ద జుబ్బా, చేసే పనులు ఏంటి? అమ్మో వీళ్ళ దెబ్బకి కొత్తగా ఎవరైనా ఇస్లాం వైపు వస్తుంటే వాళ్ళకి భయం వేసేస్తుంది, వీళ్ళ కబుర్లు ఒకటే చెప్తారా అమలు చేయరని.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.